హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. ఈ వీడియోలో స్వీట్ కార్న్ మసాలా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో స్వీట్ కార్న్ మసాలా రైస్ పెట్టిస్తే హ్యాపీగా తినేస్తారు. లంచ్ బాక్స్ కూడా ఖాళీ చేసుకొని తీసుకొని వస్తారనమాట. అంత బాగుంటుంది టేస్ట్. బ్యాచిలర్స్కి కూడా ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. మార్నింగ్ టైంలో మామ్స్ అందరికీ కూడా హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ కార్న్ మసాలా రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇందులోనే మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ నూనె బాగా కాగిన తర్వాత ఇందులో కొన్ని మసాలా దినుసులు అయితే యాడ్ చేయాలి. చెక్క ఒకటి, బిర్యానీ ఆకు రెండు లేదా మూడు, లవంగాలు ఒక మూడు లేదా నాలుగు, స్టార్ ఫ్లవర్ ఒకటి, మిరియాలు హాఫ్ టీ స్పూను, జీలకర్ర వన్ టీ స్పూన్. ఇవన్నీ కూడా వేసి ఈ నూనెలో బాగా వేగనివ్వాలి. సిమ్లోనే పెట్టి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలా పొడవుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మసాలా దినుసుల్లో వేసి లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే గ్రీన్ చిల్లీస్ ఇలా పొడవుగా తరిగైనా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలైనా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు పచ్చిమిర్చిని అయితే వేశాను. ఇవి కారంని బట్టి యాడ్ చేయాలి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను మూడు వేశాను. కారం ఎక్కువగా ఉన్నవైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో వన్ కప్పు ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలను వేయాలి. ఇవి కూడా పూర్తిగా ఉడికించకూడదు, ఫిఫ్టీ పర్సెంట్ లేదా ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉడకనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసి నీళ్ళల్లో ఈ స్వీట్ కార్న్ గింజలను ఉడికించాలి. ఫార్టీ లేదా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఈ స్వీట్ కార్న్ గింజల్ని తీసుకోవాలి. ఉడికించిన స్వీట్ కార్న్ గింజలను ఒక కప్పు వేసి ఒకసారి కలిపి రెండు నిమిషాలు అలా ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత ఒక టీ స్పూను గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పును వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో నానబెట్టిన బియ్యం వేయాలి. ఒక కప్పు నిండుగా అయితే నేను నానబెట్టిన బియ్యం తీసుకున్నాను. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటాయి, పావు కిలో ఉంటాయి బియ్యము.
ఇలా బియ్యం వేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ వేయాలి. తర్వాత ఇంకొక హాఫ్ కప్ కంటే తక్కువగా వాటర్ తీసుకొని ఇందులో కాచి చల్లార్చి మీగడ లేనటువంటి పాలు హాఫ్ కప్ యాడ్ చేయాలి. చూడండి, కొద్దిగా వెల్తీగానే తీసుకోవాలి, మరీ రెండు కప్పులు నిండుగా అయితే తీసుకోకూడదు, మెత్తగా అయిపోతుంది అనమాట రైస్. మీరు వీడియోలో చూస్తున్నారు కదా క్లియర్గా, ఈ విధంగా కొద్దిగా వెల్తీగా తీసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత అన్నీ కలిసిపోయేలాగా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. వెంటనే మూత ఓపెన్ చేయకూడదు, పది నిమిషాలు అలాగే ఉంచేయాలి. మొత్తం గ్యాస్ అంతా పోయిన తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. పొడి పొడిగా వస్తుంది రైస్, కొంచెం పలావ్ టైప్లో ఉంటుంది, చాలా నచ్చుతుంది పిల్లలకి. దీనిలోకి సైడ్ డిష్గా రైతా, ఆనియన్ రైతా బాగుంటుంది. ఈ రెసిపీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so.